నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో మాత్రం మోడీ ఖచ్చితంగా గెలవాలని, మూడోసారి ప్రధానమంత్రిగా తనను నిలబెట్టాలని ప్రజలందరూ కోరుకుంటున్నారన్నారు పెద్దపల్లి పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని వేణుగోపాలస్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన గోమాస సుల్తానాబాద్ పట్టణంలోని పురవీధుల గుండా తన ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటిసారి గ్రామానికి విచ్చేసిన గోమాస శ్రీనివాస్కు సుల్తానాబాద్ బీజేపీ పట్టణ అధ్యక్షుడు కూకట్ల నాగరాజు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అనంతరం పట్టణంలోని షాపింగ్ కాంప్లెక్స్ తిరుగుతూ ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గోమాస శ్రీనివాస్ మాట్లాడుతూ, పెద్దపల్లి అసెంబ్లీ కాంగ్రెస్ కైవసం చేసుకున్నప్పటికీ ప్రజలంతా మోడీ వైపు చూస్తున్నారని, మోడీని మళ్ళీ ప్రధానిగా గెలిపించాలనే ఆకాంక్ష ప్రజల్లో మొదలయ్యిందని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా మోడీని గెలిపించాలని, కమలం పువ్వుకు గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు ఉన్నారు.
విచ్చేసినటువంటి మన బీజేపీ అభ్యర్థి గోమాస సీనన్న గారు, అదేవిధంగా చందుపట్ల సునీల్ రెడ్డి గారు ఈరోజు సంతాన వేణుగోపాల స్వామి దర్శనం చేసుకొని మొట్టమొదటిసారిగా సుల్తానాబాద్ పట్టణం లోపల ప్రచారం చేస్తున్న సందర్భంగా ఈరోజు మీడియాతో మాట్లాడడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతం మొదటగా సునీల్ రెడ్డి గారు మాట్లాడు. అన్న చంద్ర, మన అభ్యర్థి గోమాస శ్రీనివాస్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతాం.
భారత్ మాతా కీ
జై. సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీనన్న గారి నాయకత్వం. జై జై మాతా, భారత్ మాతా. జై జై మాతా, భారత్ మాతా.
మోడీ, మోడీ, మోడీ. అరే, మేము ముంగట వచ్చినప్పుడు ఒకరు చెప్పాలి, ఇట్లా మా అభ్యర్థి అని పేరు చెప్పాలి. అయ్యా, మీరు రాబోయే పార్లమెంట్లో దేశం కోసం, దేశ రక్షణ కోసం నరేంద్ర మోడీకి ఓటు వేయాలి. ఇక్కడ రేపు వచ్చే కాంగ్రెస్ వాళ్ళు 420, బీఆర్ఎస్ వాళ్ళు దొంగలు.
దగ్గర దగ్గర బీజేపీ పార్టీ గెలుస్తుంది. ఇక్కడ మీరు కాంగ్రెస్లో ఇంకా లోకల్ లీడర్ల మాటల్లో పోయిందనుకో, మీ ఓటు వాల్యూ తగ్గుతుంది. నరేంద్ర మోదీ ఓటు వేయండి, దేశాన్ని రక్షించుకుందాం, మన హిందూయిజాన్ని కాపాడుకుందాం.
అమ్మ, మీరు ఉండండి ఇటు పక్కన.
అర్థమైందా? నలుగురు మొగోళ్ళు ముంగట నడుస్తూ.
అన్న, అన్న, ఒక్కసారి.
మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై మోడీ, జై మోడీ, జై మోడీ, జై మోడీ. हम लोग సరేనా? అమ్మా, కమలం పువ్వు గుర్తమ్మా. మోడీ, మోడీ, మోడీ ఓటేయాలి. 6 కిలోల బియ్యం వస్తున్నాయా? మోడీ ఇస్తున్నాడు.
జై శ్రీరామ్.
ఆశీర్వదించండి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. బీజేపీ జిందాబాద్. జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా.
కోసం ఈరోజు ఈ యొక్క దేశ ప్రతిష్ట కోసం నరేంద్ర మోడీని గెలిపించండి, మరోసారి ప్రధానమంత్రి చేయండి. కమలం గుర్తు కోటేయండి. కోసం ఆశీర్వదించండి. మన విలువని కాపాడు.
జిందాబాద్, జిందాబాద్.
దేశం కోసం లోకల్
పీఎం క్యాండిడేటే లేడు. నరేంద్ర
సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి. సీనన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
మాకు వచ్చిన కటింగ్ కూడా.
నాకు కటింగ్ కూడా వస్తుంది. 100%. ఇగో.
సూపర్. भारत माता की जय। भारत माता की जय। जय श्री राम।
శ్రీనగర్ నాయకత్వం.
వర్ధిల్లాలి.
శ్రీనగర్ నాయకత్వం.
మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి. గోమాస శ్రీనివాస్ గారి నాయకత్వం.
సార్, ఒకసారి ఇటు చూడండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏ, అమ్మ, ఇటు చూడు, ఇటు చూడు, చాక్లెట్ ఇటు చూడు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ. भारत माता की जय। भारत माता की
జై. అప్పుడు ఆశీర్వదించండి.
సార్, ఒక ఫోటో. సార్, ఒక ఫోటో. అమ్మా. ఓకే.
సహకరించండి.
भारत माता की जय। भारत माता की जय।
బీజేపీ. నాయకత్వం. గోమాస శ్రీనగర్ నాయకత్వం. కమలం పువ్వు గుర్తు.
ఓకే. రైట్. జై. ఎవరైనా ఆశీర్వదించండి. మోడీ, మోడీ. బియ్యం వస్తున్నాయి 6 కిలోలు. మోడీ ఇస్తున్నాడు. మరి మీరు కూడా ఈ దేశంలో ప్రతి ఒక్కరూ మోడీకి ఓటేయాలి, దేశాన్ని కాపాడుకోవాలంటే. మందిరం
జై శ్రీరామ్. జై
కమలం పువ్వు.
జై శ్రీరామ్. జై
మీ ఓటు కాంగ్రెస్ ఎమ్మెల్యేకి వేయవచ్చు. ఇది ఎమ్మెల్యేకి సంబంధించిన ఓటు కాదు.
దేశం, దేశం,
దేశం కోసం. నువ్వు ఏ ధర్మాన్ని అయితే కాపాడుతుందో భారతీయ జనతా పార్టీ. కాంగ్రెస్ వాళ్ళకు పాకిస్తాన్ వాళ్ళు సపోర్ట్ చేస్తారు. తెలుసా? తప్పకుండా. ఎమ్మెల్యేకి ఏమో సంతోషం. ఇది నీ మనసులో ఉంటే తీసేసుకో.
మోడీ తప్పకుండా మా ఓటు మనకే.
అయితే నువ్వు కాంగ్రెస్ చేస్తే నా వాల్యూ ఉండదు, అది బొందల పడ్డట్టు. బీఆర్ఎస్ అంతకంటే
చెత్తకుండ తెచ్చినాడు.
మోడీకి ఎక్కువ దేశాన్ని కాపాడవాలి. మనిషికి 6 కిలో బియ్యం ఇస్తున్నారు, రోడ్లు చేస్తున్నారు.
భారత్ మాతా కీ.
ఆశీర్వదించండి మోడీ, దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మం కోసం. మోడీ.
బేటా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
ఫోటో పట్టండి.
అరే కళ్ళపత్రం.
భారత్ మాతా కీ. భారత్ మాతా కీ. జై శ్రీరామ్.
ఒకసారి మోడీని ఆశీర్వదించండి. మళ్ళీ దేశానికి ప్రైమ్ మినిస్టర్ చేసుకోవాలి కదా, నరేంద్ర మోడీ చేయాలి కదా, చేయాలి చేయద్దా? చేయాలంటే ఇక్కడ కమలం పువ్వు కోరితే ఓటేయాలి. ధర్మాన్ని కాపాడుకోవాలి, దేశాన్ని రక్షించుకోవాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. గోమాస శ్రీనివాస్ గారి నాయకత్వం.
అన్న, మీరు వెనక్కి కొట్టుకొచ్చాం అన్న. రైట్.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను.
కొనసాగిద్దాం. కొనసాగిద్దాం. కొనసాగిద్దాం.
భారత్ మాతా కీ.
జై.
శ్రీరామ్ గారి నాయకత్వం.
జై జై శ్రీరామ్.
మీ రెస్పెక్ట్, మీ ఆశీర్వాదం ఎక్కువ ఉండాలి. జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. కమలం పువ్వు. భారత్ మాతా కే.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటు భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా నేను ఈ పట్టణానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి మేము మొట్టమొదటిసారిగా రావడం జరిగింది. ఈరోజు దేశంలో పార్లమెంట్ ఎన్నికలు వచ్చినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని భారతీయ జనతా పార్టీ మమ్మల్ని అందరినీ ప్రజల దగ్గరికి వెళ్ళండి, ప్రజల నుండి ఆశీర్వాదాలు పొందడానికి ప్రయత్నం చేయండి అనేటువంటి మాట భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు పెద్దపల్లి పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రతి ఓటర్ను, ప్రతి అణగారిన సామాజిక వర్గాలలో నివసిస్తున్నటువంటి అందరినీ కలిసే ప్రయత్నం చేస్తున్నాం. గత 15 రోజుల నుండి పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో పూర్తి స్థాయిలో పర్యటించి నియోజకవర్గాల హెడ్ క్వార్టర్లో ప్రచారం చేసి బీజేపీ పార్టీ కార్యకర్తలతో పాటు నేను ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలని ఓటు అడగడం జరిగింది. విపరీతమైనటువంటి స్పందన కనబడుతుంది ప్రజల నుండి. ప్రజలు అంటున్నారు, ఈ దేశానికి మోదీ కావాలి, మోదీకి ప్రజలు కావాలి అనేటువంటి భావజాలంతో ఈరోజు ప్రజల స్పందన కనబడుతుంది. కానీ భారతదేశము ఒక స్వతంత్ర భారతదేశం అయితే, ఈ స్వతంత్ర భారతదేశంలో రాజరిక వ్యవస్థని బద్దలు కొట్టి ప్రజాస్వామిక దేశం భారతదేశంగా తయారైనటువంటి ఈ భారతదేశంలో ఈ యొక్క పెద్దపల్లి పార్లమెంటు గత 60 సంవత్సరాల నుండి చూసినట్టయితే 25 నుంచి 30 సంవత్సరాలు ఇక్కడ కుటుంబ పాలన జరుగుతున్నది. కుటుంబ పాలన జరుగుతున్నదంటే ఈ ఒక్క పెద్దపల్లి పార్లమెంటుని పట్టి పీడిస్తున్నటువంటి రాజరిక వ్యవస్థలో కుటుంబ పాలన చేస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి కుటుంబం. వివేక్ వెంకటస్వామి కుటుంబం ఈ ప్రాంతంలో 4 సార్ల వెంకటస్వామి గారు ఓట్లు వేయించుకొని, ఒకసారి వివేకు వెంకటస్వామి ఓట్లు వేయించుకొని 25 సంవత్సరాలు వీళ్ళు ఎంపీలుగా, ఒక కొడుకు 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా, అదే సమయంలో మంత్రిగా, ఇప్పుడు మళ్ళా ఈ పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో పెద్ద కొడుకు అయినటువంటి వినోద్ బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యేగా, వివేకు చెన్నూరు నుండి ఎమ్మెల్యేగా, కొడుకు ఒక చిన్న చిన్న ఏమాత్రం కూడా రాజకీయ అవగాహన లేనటువంటి వ్యక్తి. వాడిని చూసుకున్నట్టయితే ఆ పిల్లోడు ఒక అమూల్ బేబీ లాంటోడు, వంశీకృష్ణ పిల్లగాడు. ఆ పిల్లోడిని పట్టుకొచ్చి ఈ పెద్దపల్లి పార్లమెంటు ప్రజల ముందు పెట్టే ప్రయత్నం చేసి 300 కోట్లకు ఎంపీ టికెట్ కొనుక్కున్నాడు వివేక్ వెంకటస్వామి. 300 కోట్లు పెట్టి కాంగ్రెసు ఢిల్లీలో 100 కోట్లు, ఇక్కడ రేవంత్ రెడ్డికి 100 కోట్లు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులకు 100 కోట్లు ఇచ్చి ఇవాళ ప్రజలని మోసం చేసి మరొక్కసారి ఈ ప్రజల యొక్క అస్తిత్వాన్ని దోపిడీ చేయడానికి, రాజకీయ దోపిడీకి ఇవాళ పాలు పంచుకున్నటువంటి కుటుంబము వివేక్ వెంకటస్వామి కుటుంబం. ఈరోజు వివేక్ వెంకటస్వామి వల్ల ఈ పెద్దపల్లి పార్లమెంట్లో స్థానికులైనటువంటి మాదిగ సోదరులకు, స్థానికులైనటువంటి మాల సోదరులకు, స్థానికులైనటువంటి నేతకాని సోదరులకు సామాజిక న్యాయం జరగట్లేదు. నేను అడుగుతున్నా వివేక్ వెంకటస్వామిని, వివేక్ అనేటువంటి వ్యక్తి మాల కావచ్చు, కానీ వివేక్ కొడుకు అసలు మాల అమ్మాయికి జన్మించిండా అంటే కాదు. వివేక్ మాల, వివేక్ భార్య మా సహోదరి, ఆమె ఒక బ్రాహ్మణ అమ్మాయి. బ్రాహ్మణ అమ్మాయికి జన్మించినటువంటి పిల్లగాడు ఇవాళ ఈ దళితుల రిజర్వేషన్లో సీట్లు నిలబడడానికి వచ్చిండంటే ఎంత మోసం, ఎంత దగ. ఇవాళ వివేక్ వెంకటస్వామి లేనట్టయితే ఈ లోకల్ ఉన్నటువంటి మాదిగ సోదరునికి ఒక ఎంపీ సీట్ వచ్చేది. ఇవాళ వివేక్ వెంకటస్వామి లేనట్టయితే ఈ యొక్క ప్రాంతంలో జన్మించినటువంటి లోకల్ మాల సోదరునికి ఒక ఎమ్మెల్యే అయ్యేటోడు. అదే ఇవాళ ఈ వివేక్ వెంకటస్వామి ఒకవేళ ఈ ప్రాంతాన్ని రాజకీయంగా దోపిడీ చేయడానికి రానట్టయితే ఈ ప్రాంతంలో ఒక నేతకాని దళితుడు ఒక ఎంపీ అయ్యేటోడు. కాబట్టి ఈ ప్రాంత ప్రజలని అప్పీల్ చేస్తున్నా, సామాజిక న్యాయం జరగాలంటే మాదిగ సోదరులకు ఎంపీలుగా రావాలన్నా, మాల సోదరులకు ఎమ్మెల్యేలుగా కావాలన్నా, నేతకాని సోదరులు ఏ లోకల్ దళితునికి సామాజిక న్యాయం జరగాలన్నా వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని రాజరికం చేస్తున్న కుటుంబ పాలనని తరిమికొట్టాలి, ఈ ప్రాంతం నుంచి గెంటి వేయాలి. వాడు ప్రాంతేతరుడు, ప్రాంతేతరుడు వచ్చి ప్రాంత వాసుల యొక్క రాజకీయానికి రాజకీయ దోపిడీ చేస్తున్నాడు, సామాజిక దోపిడీ చేస్తున్నాడు. కాబట్టి ఈరోజు వివేక్ వెంకటస్వామి గారి కుటుంబాన్ని తరిమి కొట్టవలసిన అవసరం ఉన్నది. అంతేకాదు, ఒక 30 సంవత్సరాల నుండి నిరంతరమైన పోరాటం చేస్తున్నటువంటి మాదిగ సోదరులు కోరుతున్నారు, ABCD వర్గీకరణ జరగాలని, ఆ ABCD వర్గీకరణకు వెంకటస్వామి గారు పార్లమెంట్లో వ్యతిరేకించాడు. అంతేకాదు మిత్రులారా, ABCD వర్గీకరణకు వివేక్ వ్యతిరేకిస్తున్నాడు. అంటే సామాజిక న్యాయానికే వివేక్ వెంకటస్వామి వ్యతిరేకం. నేను అడుగుతున్నా వివేక్ వెంకటస్వామి గారు, నీకు ఇక్కడ మాలలు కనబడట్లేదా? ఇక్కడ మాదిగలు కనబడట్లేదా? ఇక్కడ దళితులు ఇంకెవరు కనబడట్లేదా? నీ చరిత్రలో, నీ కుటుంబ పాలనలో ఈ ప్రాంతంలో ఏ ఒక్క ఎస్సీ కులంలో జన్మించినటువంటి వ్యక్తిని ఇవాళ నువ్వు ఎమ్మెల్యే చేయించారా? జెడ్పీటీ చేయించారా? ఎంపీ చేయించారా? చేయించరు. ఎందుకంటే వాళ్ళు కుటుంబ పాలన చేయాలి, వచ్చిన పదవులన్నీ వాళ్ళకే కావాలి, ఈ ప్రజలని దోపిడీ చేయాలి రాజకీయంగా. ఈ రకంగా జరుగుతున్నటువంటి ఈ దుర్మార్గ పాలనని బద్దలు కొట్టాలి. రాబోయే రోజులలో వివేక్ వెంకటస్వామి కుటుంబాన్ని బద్దలు కొట్టి ప్రజాస్వామిక పాలిటిక్స్, ప్రజాస్వామిక పార్లమెంటరీ డెమోక్రసీలో సామాజిక న్యాయం జరగాలి. ఈ ప్రాంత వాసులకు సోషల్ జస్టిస్, సోషల్ ఇంజనీరింగ్, సామాజిక న్యాయం జరగాలి. ఈ లోకలోలకు ఎమ్మెల్యేలు రావాలి, ఎంపీలు రావాలి. కాబట్టి మిత్రులారా, ఈ యొక్క రాజకీయ దోపిడీదారిని తరిమి కొట్టేంత వరకు ఈ ప్రాంత ప్రజలు పోరాటం చేయాలి. అంతేకాదు మిత్రులారా, ఈ ప్రాంతంలో 30 ఏళ్ల సుంది పరిపాలిస్తున్నారు, కానీ ఇక్కడ అభివృద్ధి జరగలేదు. ఎందుకు అభివృద్ధి జరగలేదు? ఇక్కడ పెద్దపల్లిలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో ఈరోజు రాజధాని ఎక్స్ప్రెస్ ఆగది అంటే నువ్వు కారణం కాదా? ఇవాళ పొత్కపల్లిలో ఒక సూపర్ ఫాస్ట్ ఆగది, నువ్వు కారణం కాదా? ఇవాళ నీకు అక్కడ మందమర్రిలో ఒక సూపర్ ఫాస్ట్ ఆగది అంటే బిడ్డ వివేక్ వెంకటస్వామి, నువ్వు ప్రజలని మోసం చేస్తున్నావు, నువ్వు ప్రజలకు అభివృద్ధి చేయట్లేదు. కాబట్టి ఈ ప్రాంతం నుంచి నిన్ను తరిమి కొట్టడమే మిగిలింది. కాబట్టి మేము గెలిస్తే నరేంద్ర మోదీ గారి యొక్క గవర్నమెంట్ ఉంటుంది. భారతదేశంలో మళ్ళీ రాబోతున్నది నరేంద్ర మోదీ గారి గవర్నమెంట్. కాబట్టి మేము ఆ గవర్నమెంట్లో ఉంటాం. కాబట్టి 60 ఏళ్ల సుంది అభివృద్ధికి దోపిడీ గురైనటువంటి ఈ ప్రాంతాన్ని మేము డెవలప్ చేస్తాం.
भारत माता के।
మేము డెవలప్ చేస్తాం. దానికి కారణం ఇక్కడ నవోదయ స్కూల్ తీసుకొస్తాం, ఇక్కడ కేంద్రీయ విద్యాలయం తీసుకొస్తాం, ఇక్కడ రోడ్డు, స్టేట్ రోడ్డు కనెక్టివిటీని నేషనల్ హైవే కనెక్టివిటీగా మార్చగలుగుతాం. అంటే మేము ప్రజల పక్షాన ఉన్నాము. మేము ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల అభివృద్ధిలో మానవ జాతి నిర్మాణం కోసం మేము పనిచేస్తుంటే వాళ్ళు దోసుకుంటున్నారు, దోసుకుంటున్నారు, దాచుకుంటున్నారు. ఈ రాష్ట్రంలో పెద్దపల్లి పార్లమెంటుని దోపిడీ చేస్తున్నారు రాజకీయంగా. కాబట్టి తరిమి కొట్టాలని, ఈ ప్రాంత ప్రజలని ఆశీర్వదించి రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీకి మీ అమూల్యమైన ఓట్లేసి భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి ఇక్కడ నన్ను గెలిపించి నరేంద్ర మోదీ గారిని మరొక్కసారి ప్రధానమంత్రి చేయాలని నేను ప్రజలని అప్పీల్ చేస్తూ జై శ్రీరామ్.